హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక వచ్చేసి నేను మల్లెపూల చెట్టు చూడండి, మావి ఎంత బాగున్నాయి మల్లెపూలు. డబల్ మల్లె రెండు రకాలు ఉన్నాయండి. భలే పూసినాయండి, భలే స్మెల్ వస్తాయండి పూలు మటుకు. చూడండి ఎంత బాగా ఇచ్చినాయి, ఒక్కొక్క పువ్వు ఎంత పెద్దగా ఉందో. ఇంక ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్లు తెచ్చుకుందామని పోయినా అండి షాప్కు. ఇక్కడ లైనింగ్లు తీసుకుంటున్నాను. ఇక్కడ మిషన్కి సంబంధించి అన్నీ చిక్కుతాయండి. సూదులు కానీ, దారం చైన్లు, టేపులు, మిషన్ ఆయిల్, దారం చైన్లు అన్నీ చిక్కుతాయండి. ఇక్కడ వచ్చేసి జిబ్బులు అవెల్లా చిక్కుతాయి. మీ మిషన్ సంబంధించిన షాప్ ఇది. అదే ఇక్కడ నేను లైనింగ్ తీసుకుంటున్నాను డ్రెస్సుకు. నేను డ్రెస్సులు కుడుతున్నా అండి. డ్రెస్సులు లంగా చోలీలు అండి. లంగా చోలీలు ఒకటి లాంగ్ టాప్ కుట్టినాను, అది చూపిస్తాలేండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆంటీ ఇంకా లైనింగ్ చూసి ఇస్తుంది, కలర్వి కట్ చేస్తుందండి. ఇక్కడ వచ్చేసి లైనింగ్ ఏమో మాట్లాడుతుంటే ఇంకా ఆంటీ కూడా నవ్వుతుంది. అన్నీ చిక్కుతాయండి షాప్లో మటుకు. చూడండి మొత్తం ఇచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆంటీ ఈ లైనింగ్ వచ్చేసి నేను 3.5 మీటర్లు తీసుకున్నాను అండి. అంటే ఇంకా రెండు రెండు కలర్లు తీసుకున్నాను. 3.5 మీటర్లు తీసుకున్నాను లంగా చోలికని. కొలతలు వేసి కట్ చేసి ఇస్తుంది. అలాగే ఇంకో కలర్ కూడా బ్లూ కలర్ తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ కూడా ఇది కూడా 3.5 మీటర్లు తీసుకున్నాను. ఎందుకు అక్క అంతంటే డ్రెస్సులకు లంగా చోలికి అన్నీ తీసుకుంటున్నాను నేను. ఈ లైనింగ్ వచ్చేసి కాటన్ కాదండి, నేను పాలిస్టర్ తీసుకుంటున్నాను డ్రెస్సులకి కదా, లంగా చోలీలకి అని. ఇక్కడ పక్కన వేరే వాళ్ళు వచ్చింటే వాళ్ళని తీయాకలే అని చెప్పిన చేతనే తీస్తుంది నాకు వీడియో. ఇంకా ఆంటీ పట్టుకో అంటే నేను పట్టుకున్నాను, కట్ చేసేస్తుంది. ఆంటీ పాప ఒక్కదాన్ని కట్ చేయడానికి రాలేదు, ఫ్యాన్ గాలికి ఎగిరిపోతుంది. అట్లా చూడండి పట్టుకొని ఇస్తున్నాను. ఇట్లా కట్ చేయాలి ఆంటీ, చక్కనే పట్టుకుంటారని ఇక్కడ కట్ చేస్తుంది. ఇది 3.5 మీటర్లు తీసుకున్నాను నేను. ఇంకా తీసుకున్నాండి. తర్వాత ఇంకా బిల్లు ఏమంటే ఇంకా బిల్లు వేసింది, ఇంకా చేసింది మడతలేసి. ఇంటికి వచ్చేసి తర్వాత వచ్చేసి నేను ఇంకా కటింగ్ చేసుకుంటున్నాను అండి. లంగా చోలి లాంగ్ టాప్కు కట్ చేసుకుంటున్నాను. కుట్టినాక మొత్తం చూపిస్తాలేండి నేను. ఒకటి లాంగ్ టాప్ కుట్టినాను, ఒకటి లంగా చోలి ఇంకా కుట్టలే. లాంగ్ టాప్ అయితే ప్రస్తుతానికి కుట్టినాను కట్ చేసి. ఇంకా కటింగ్ చేసుకుంటున్నాను నేను.
నిదానం కట్ చేసుకుంటానండి. ఇంకా కటింగ్ మెయిన్ కదా, ఇంకా చూసి నిదానం కట్ చేసుకోవాలా. ఇక్కడ వచ్చేసి అని నేను నిదానంగా కట్ చేసినాను. కటింగ్ చాలా నిదానం చేసుకుంటాను నేను. తొందరపడి తొందర కట్ చేసినామంటే ఏదన్నా పొరపాటు అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేను నిదానంగానే కట్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి కటింగ్ వచ్చేసి చూడండి మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఇంకా మెడలు ఏం పెద్ద పెట్టలేదండి, సింపుల్గా పెట్టేసినాను మెడలు. మొత్తం కట్ చేద్దామండి. ఇంకా కొలతలు వేసి కట్ చేసినాను. ఇంకా అంతగా కట్ చేద్దాం. చూడండి మొత్తం కట్ చేస్తున్నాను. మొత్తం కుట్టినాక చూపిస్తలేను నేను ఎలా కుట్టాను ఏం కథ అని. ఇంకా షాప్ నుంచి వచ్చానే ముందు కట్ చేస్తున్నాను. అయిపోనీలే మళ్ళీ ఉన్నంత మళ్ళీ ఇబ్బంది అని ఇంకా తొందర తొందర కట్ చేసి కుట్టేద్దామని ఇంకా ఇక్కడ కటింగ్ చేసేస్తున్నాను. చూడండి మొత్తం కట్ చేస్తున్నాను. ఈ ముందర వచ్చేసి రౌండ్ మేడ, వెనకల పలక మేడ అటు పెట్టాను. నేను పెద్ద మేడలు ఏం పెట్టలేదండి, ఇంకా డిజైన్ ఏం పెద్ద పెట్టలేదు. చూడండి మొత్తం అలాగా చూసి ఒక్కొక్క పాట తీసుకొని కట్ చేస్తున్నాను. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.